మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్, గూడూరు, అల్లిపూర్, పిల్లుట్ల గ్రామాలలో అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా తిమ్మాపూర్ గ్రామంలో శ్రీ సాకార ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి తిమ్మాపూర్ బజరంగదళ్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గూడూరు గ్రామంలో శ్రీరాముని శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ గంట పట్టుకో కాకా, గంట పట్టుకో అటు వాడు.
మూత ఏమైందన్న దీన్ని?
తేడా అన్నీ ఉన్నాయి.
ఇది ఒక దాంట్లో అవి ఉన్నాయి చూడు. ఈ ఒక ప్లేట్లు వేసుకో, ప్లేట్లో దించి మూత వేయరు. బేషన్లకు పోయి. గాలి బంద్ అయింది, జరిగింది.
అది దానికి ఉన్నాయి.
ఏ వద్దు, వద్దు. తీయరాదు, రాదు.
కాదు, దీన్ని లేపి
అట్లా కృష్ణగాడు అన్న విధానం కరెక్ట్.
వీడు అన్న విధానంలోనేమో చింతపండ్లకి వెళ్ళి గుజ్జేది, ఆడ అన్న విధానం.